Welcome to N S five news. A C B వలలో పోలీస్ అధికారి. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం పరిధిలో సీఐ ఆకుల వెంకటేశం ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డారు. ఓ భూ వ్యవహారంలో లక్ష రూపాయలు డిమాండ్ చేశారు. అనంతరం సొమ్ము అందిపుచ్చుకుంటుండగా అకస్మాత్తుగా ఏసీబీ అధికారులు రంగంలోకి దిగారు. అంతేకాక ఇంతకుముందు స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఇదే వ్యక్తిపై రౌడీ షీట్ నమోదు కాకుండా ఉండటం కోసం రెండు లక్షల రూపాయలు లంచంగా తీసుకున్నారు అని సమాచారం. ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
అంటే ఏ టైంలో తీసుకుంటారు వన్ ల్యాక్ రూపీస్ ఎందుకు?
ఇన్స్పెక్టర్ వెంకటేశం గారు ఈవినింగ్ ఈవినింగ్ అరౌండ్ ఈవినింగ్ తీసుకున్నాడండి.
ఓకే.
అరౌండ్ రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం.
రెడ్ హ్యాండ్ పట్టుకున్నా సార్, లేకపోతే ఇంటర్మీడియట్?
సార్, గతంలో సాయిరాజు కూడా పోలీస్ ఇన్ఫార్మర్గా పనిచేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఆ, సారు ఆనంద్ గారు, ఇప్పుడు అతను కూడా సాయిరాజ్ అన్నటోడు, వాడు
చెప్పండి.
సాయిరాజు అనే వ్యక్తి ల్యాండ్ గ్రాబర్ ఇన్ఫార్మర్గా పనిచేసిన సందర్భాలు ఉన్నాయి సార్.
కూడా ల్యాండ్ గ్రాబరు, మొత్తం వాడి మీద కేసులు ఉన్నాయి. పోలీసు ఈ కానిస్టేబుల్ పట్టుకొని మొత్తం వాడు చేస్తాడు ఈ స్టేషన్లో. వాడు కూడా వాడి మీద కూడా సవా లక్ష కేసులు ఉన్నాయి.
మీరు మనం ఎవరైనా మాట్లాడితే మనం కొంచెం రెస్పెక్ట్ఫుల్గానే అందరికీ తీసుకోవాలా.
ఆమె రిపోర్టర్ సార్ ఎవరైనా కాదు, వాడి మీద సవా లక్ష వాడిని కూడా ఇంటర్వ్యూ చేయండి వాడిని.
అయితే ఇప్పుడు ఇప్పుడు ఏదైతే కంప్లైంట్ రావడం జరిగిందో ఆ కంప్లైంట్కి అనుగుణంగా మేము దర్యాప్తు చేసామండి. ఆ దర్యాప్తులో భాగంగానే ఈరోజు ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ కేసుకి సంబంధించి ఎటువంటి విషయాలు ఉన్నా కూడా దర్యాప్తు అనేది జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్లో ఏది బయటకు వస్తే ఆ విధంగానే ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది. Anand Kumar, D S P A C B Rangareddy range. మాకు సాయిరాజ్ గారు అని చెప్పేసి ఒకరు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఇక్కడ ఇన్స్పెక్టర్ వెంకటేశం గారు అని చెప్పేసి ఈయన సూరారం ఎస్హెచ్ఓ గారు ఉన్నారు. ఆయన ఈయనని ఒక ఒక కేసు అయింది. ఆయనకు ఒక ఆయనకు ఒక ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ ఇష్యూలో నైబర్స్ తోటి ప్లస్ ఓనర్స్ తోటి ఒక ఇష్యూలో కేసు రిజిస్టర్ అయింది. కేసు రిజిస్టర్ అవ్వడం వల్ల ఆ కేసు రిజిస్టర్ అయింది, నీ పైన రౌడీ షీట్ ఓపెన్ చేస్తాను, ఓపెన్ చేయకుండా ఉండడానికి ఒక రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు కావాలని ఇనిషియల్గా డిమాండ్ చేసిండు. తర్వాత రిక్వెస్ట్ చేస్తే ఆ మూడు లక్షల్ని రెండు లక్షలకి తగ్గించాడు. సో ఇక విధిలేని పరిస్థితులలో అతను వాళ్ళ భార్య యొక్క బంగారాన్ని కుదబెట్టి ఒకసారి లక్ష ఇంకోసారి లక్ష అట్లా రెండు లక్షల రూపాయలు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. తర్వాత అతని ల్యాండ్లో అంటే ఒక అగ్రిమెంట్ చేసుకోండి ఒక ల్యాండ్, ఆ ల్యాండ్లో డెవలప్మెంట్ వర్క్ చేసుకుంటా అంటే ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేశాడు. అప్పుడు ఆ డబ్బులు మొత్తం ఇచ్చే వరకు నువ్వు డెవలప్మెంట్ వర్క్ చేసుకోవడానికి వీల్లేదని చెప్పి చెప్తే ఆయన రిక్వెస్ట్ చేసి పార్ట్ పేమెంట్ కింద ఈరోజు ఒక లక్ష రూపాయలు ఇస్తానని చెప్తే సరే అంటే ఈరోజు ఒక లక్ష రూపాయలు ఇస్తున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగిందండి.